గురుగారు, నేటి యువతరానికి శ్రీకృష్ణుడు స్ఫూర్తి ప్రదాత. అటువంటి ఆధునిక యువతరానికి శ్రీకృష్ణుడి యొక్క మూర్తిమత్వం నుంచి ఎటువంటి సందేశాలను స్వీకరించాలి?
మూర్తిమత్వము, సందేశము, ఆత్మవిశ్వాసము, మనోబలము ఇవన్నీ ఎలా పెంచుకోవాలి అంటే భగవద్గీతను నిత్యము అధ్యయనం చెయ్యాలి. ఏదో చెప్పారు మీరు, ఏదో విన్నాను నేను, 18 రోజుల యుద్ధం గడిచిపోయింది, ఆ తర్వాత నేనంతా మర్చిపోయాను, వైక్లభ్యంతో మర్చిపోయాను అన్న అర్జునుడితో భగవద్గీతను గురించిన ప్రస్తావన చేస్తూ కృష్ణ పరమాత్ముడు అనుశాసనిక పర్వంలో మళ్ళీ ఇలా అంటాడు కదా, భగవద్గీత మళ్ళీ మళ్ళీ బోధించేది కాదు, భగవద్గీత వింటే నేర్చుకునేది కాదు, మనస్సులో నిరంతరము మననం చేస్తూ అభ్యాసంలో పెట్టుకోదగినది భగవద్గీత అంటూ మళ్ళీ బోధిస్తాడు. ఇలా గమనించినప్పుడు నేటి యువతరం కృష్ణ పరమాత్ముడిని ఎలా అర్థం చేసుకోవాలి, ఎలా అధ్యయనం చేయాలి, ఒకే మూలాధారం, అది భగవద్గీత. కృష్ణుడిని దైవంగా అర్చిద్దామా వద్దా అన్న వివేచన పక్కన పెట్టి కృష్ణుడు ఏ విధమైన బోధ చేశాడో ఆ బోధను మనకు అందించేటటువంటి భగవద్గీతను అధ్యయనం చెయ్యాలి. లోకంలో 4 రకాల మనుషులుంటారు అని భగవద్గీత బోధిస్తుంది. 4 రకాలుగా మనుషుల మనస్తత్వం. మంచితనాన్ని బయటకు కనిపింపజేస్తూ 90% మనసులో దుర్మార్గంతో వ్యవహరించేటటువంటి వాళ్ళు లోకంలో వీళ్ళే అధికులు. మంచితనం చాలా ఎక్కువ, కానీ బయటకు దుర్మార్గంగా భయంకరంగా కనిపిస్తూ ఉంటారు వీళ్ళు కొంతమంది. మనుషులు చేతకాక మంచితనంతో ప్రవర్తిస్తారు వీళ్ళు కొంతమంది. మనుష్యులు బయట దుర్మార్గమే, బయట ఎలా ఉంటారో లోపల కూడా దుర్మార్గమే వీళ్ళు కొంతమంది. ఇలా 4 రకాలుగా భగవద్గీత బోధించని విషయం అంటూ ఏదీ లేదు. ఎలా తినాలి, ఎంత తినాలి, ఏ విధంగా తినాలి, ఎక్కడ తినాలి, ఎప్పుడు తినాలి, ఏ ఆహారం తింటే ఎలాంటి గుణం పెరుగుతుంది, భగవద్గీత 17వ అధ్యాయం 15వ శ్లోకం నుంచి 21వ శ్లోకం వరకు భోజన నియమాలతో సహా, ప్రవర్తనా నియమావళితో సహా, వ్యవహార జీవన సరళితో సహా సమస్తాన్ని మనకు బోధించేటటువంటి భగవద్గీతను నేటి యువతరం ఒక పారాయణ గ్రంథం వలె కాక అధ్యయన గ్రంథంగా పరిశీలన చేస్తే ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఇలా మనం కృష్ణ పాత్రను అధ్యయనం చేయాలి.